హాయ్, అందరికీ నమస్కారం. రోజు రోజుకి వాతావరణంలో చలి, కాలుష్యం ఎక్కువైపోతున్నాయి కదండి. అందువల్ల ఊపిరితిత్తుల సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువైపోతున్నాయి. మాటి మాటికి జలుబు చేసి తుమ్ములు, దగ్గులు, ఆయాసం, డస్ట్ ఎలర్జీస్ ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాలు పాటించి చలికాలాన్ని ఎంజాయ్ చేయండి.
ఈ జలుబులు, దగ్గులు, వైరల్ ఫీవర్లు ఎక్కువైపోవడానికి కారణం ఏంటంటే చలికాలం వాతావరణంలో తేమ తగ్గిపోయి గాలి అనేది పొడిగా ఉంటుంది. అందువల్ల వైరస్ అనేది ఆ గాలిలో ఎక్కువ రోజులు బ్రతికే ఉంటుంది అనమాట. అందుకనే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి చలికాలంలో వస్తాయి.
చలికి ఊపిరితిత్తుల్లోని శ్వాసనాళాలు మూసుకుపోయి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, ఆయాసం అనేవి చలికాలంలో ఎక్కువగా వస్తాయి. కాబట్టి చలిగాలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఫస్ట్ చిన్నపిల్లల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం.
జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి లక్షణాలు ఉంటే పిల్లల్ని స్కూల్ పంపించకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఇంకొకరికి వ్యాపించే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళు కూడా సఫర్ అవుతారు. కాబట్టి వాళ్ళని ఇంట్లోనే ఉంచి మంచి ఆహారం అనేది ఇచ్చి జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకి జలుబు, జ్వరం వచ్చిందని అంతకుముందు ఓపెన్ చేసిన పాత సిరప్లు వేసేయకండి. మనం ఒక్కసారి ఓపెన్ చేసిన సిరప్ 28 రోజుల లోపు వాడేయాలి. కాబట్టి మీరు ఓపెన్ చేసినప్పుడు దాని మీద డేట్ అనేది రాసి పెట్టుకోండి. చిన్నపిల్లల్ని మంచులో, చలిలో ఎక్కువ తిరగనివ్వకండి. నీళ్ళల్లో ఎక్కువ ఆడనివ్వకండి. మంచినీళ్ళు ఎక్కువ తాగడం అనేది అలవాటు చేయండి. అది కూడా గోరువెచ్చగా తాగడం అనేది అలవాటు చేయండి. గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయించండి. ఫుల్గా బాడీ అంతా కవర్ అయ్యేలాగా డ్రెస్, లూజ్ డ్రెస్ వేయాలి. స్కిన్ టైట్లు వేయకూడదు. క్యాప్, మాస్క్, గ్లౌజు, సాక్స్ లాంటివి వేయాలి.
మంచులో పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే తల, చెవులు, ముక్కు, నోరు కవర్ అయ్యేలాగా మంకీ క్యాప్ లాంటిది పెట్టి పంపించండి. చేతులు కడుక్కోవడం ఎంత ముఖ్యమో పిల్లలకి చెప్పాలి. బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత, ఆహారం తినే ముందు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, దగ్గిన తర్వాత, తుమ్మిన తర్వాత, ముక్కు చీదుకున్న తర్వాత ఇలా ఎప్పుడెప్పుడు చేతులు కడుక్కోవాలో వాళ్ళకి నేర్పించాలి.
పిల్లలకి వేయించాల్సిన వ్యాక్సిన్ టీకాలు ఏమన్నా ఉంటే తప్పకుండా వేయించాలి. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో కుక్కల్ని, పిల్లల్ని పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటి జుట్టు ద్వారా కూడా, హెయిర్ వల్ల కూడా పిల్లలకి ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా junk foods, fast foods, fries, ice creams, cool drinks, chocolates, fridge water అనేవి తీసుకోకూడదు. అస్సలు తీసుకోకూడదండి. ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టింది తినాలి, తాగాల్సి వస్తే తీసి బయట పెట్టి చల్లదనం అనేది తగ్గిన తర్వాత తీసుకోండి. చలికాలం నిద్ర చాలా ఇంపార్టెంట్. కనీసం 7 నుంచి 9 గంటలు నిద్రపోవాలి.
చలికాలం వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందుకనే జలుబులు, దగ్గులు, జ్వరాలు త్వరగా తగ్గవు.
immunity పెరగాలంటే సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవాలి. ఉసిరికాయ తీసుకోవాలి, జామకాయ, నిమ్మ తేనె రసం కలిపిన వాటరు, నిమ్మరసం, నారింజ, అరటి, ద్రాక్ష, స్ట్రాబెర్రీస్ లాంటివి తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరిగిద్ది.
బత్తాయి,
ఇంక సూర్యరశ్మికి కూడా ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి. సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే డి విటమిన్ అంది శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది పెరిగిద్ది. మంచు తొలగిపోయిన తర్వాత తలుపులు, కిటికీలు తెరిచిపెట్టుకోవాలి. సూర్యరశ్మి ఇంట్లోకి పడితే మంచిది. ఆల్అవుట్లు, జెట్ కాయిన్స్, దోమల చక్రాలు ఇలాంటివి వాడటం వల్ల వాటిలో ఉన్న కెమికల్ వాసనకి ఇంకా ఊపిరితిత్తుల సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి అలాంటివి కాకుండా దోమతెరలు లాంటివి వాడుకోండి. చలికి, డస్ట్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే ఇబ్బంది అనేది పెరగకుండా ఉంటుంది. మంచినీళ్ళు తాగడం చాలా ఇంపార్టెంట్ అండి. చల్లగా ఉంది, మాటి మాటికి యూరిన్కి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి వాటర్ తాగడం తగ్గించొద్దు. తగ్గిస్తే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి
ఇబ్బంది పెట్టే రిస్క్ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోండి.
చర్మం పగిలిపోయి దురదలు, దద్దుర్లు, ఎలర్జీలు, స్కిన్ ర్యాష్ లాంటివి ఎక్కువ వస్తాయి. స్కిన్ కూడా బాగా డ్రై అయిపోయి పగిలిపోయి దురద, మంటలు లాంటివి వస్తాయి. కాబట్టి వాటర్ అనేది కంపల్సరీగా ఎక్కువ తీసుకోవాలి. ద్రవ పదార్థాలు తీసుకోవాలి. మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అలాంటివి పగలు తీసుకోండి. సాయంత్రం పూట నైట్ టైము ఏమైనా జ్యూసులు, రాగి జావ లాంటివి, ఏమైనా సూపులు లాంటివి రాత్రిపూట తీసుకోండి. ఆయాసానికి, ఆస్తమాకి మీరు మందులు వాడేవాళ్ళే అయితే ఆ మెడిసిన్ అనేది రెడీగా పెట్టుకోండి.
ఎక్స్పైరీ డేట్ కూడా చెక్ చేసుకోండి. వీటితో పాటు ఇన్హేలర్లు, ఆవిరి పట్టేవి, నెబులైజేషన్ పెట్టే వాళ్ళైతే నెబులైజేషన్ మిషన్ కూడా రెడీగా పెట్టుకోండి. నెబులైజరు ఒకసారి వాడిన తర్వాత అది క్లీన్ చేసి పొడిగా అయిన తర్వాత వాడుకోవాలి. వాడిన తర్వాత కూడా మళ్ళీ క్లీన్ చేసుకుని జాగ్రత్త చేసుకోవాలి.
బరువు పెరగకుండా జాగ్రత్తగా ఉండాలి. బరువు పెరిగితే ఆయాసం అనేది పెరిగిద్ది. నైట్ టైము టెంపరేచర్ ఇంకా తక్కువగా ఉండి చలి బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, ముక్కు మూసుకుపోవడం లాంటివి నైట్ టైము ఎక్కువగా ఇబ్బంది పడతాయి. దానివల్ల నిద్ర కూడా డిస్టర్బ్ అయ్యిద్ది. కాబట్టి ఏసీ లాంటివి వాడకండి. ఫ్యాన్ కూడా స్లోలో పెట్టుకోండి. పడుకునే రూమ్ కూడా వేడిగా ఉండేలాగా చూసుకోండి. walking చేసేవాళ్ళు మంచులో, చలిలో కాకుండా మంచు చలి తగ్గిపోయిన తర్వాత కొంచెం ఎండ పడుతూ ఉన్నప్పుడు walking కి వెళ్ళండి.
ముఖ్యంగా సిగరెట్, చుట్ట, బీడి అలవాటు ఉన్న వాళ్ళు మానేసేయాలి.
చలి తట్టుకోలేకపోతున్నాం కదా, కాఫీ తాగితే వేడి పుట్టిద్దని కాఫీల మీద కాఫీలు, టీ మీద టీలు తాగకూడదు.
అల్లం టీ, లెమన్ టీ, తులసి టీ తాగొచ్చు. ఆహారం వేడిగా తీసుకుంటూ, మందుల సమయానికి వేసుకుంటూ, చలిగాలికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఈ జాగ్రత్తలు పాటిస్తూ చలికాలాన్ని ఎంజాయ్ చేయండి. అవసరమైన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.